హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు కాకినాడ కాజా ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలామంది కాకినాడ కాజా ఇష్టం ఉంటుంది కానీ ఎలా చేయాలో రాదు, అమ్మో సరిగ్గా వస్తుందో లేదో అని భయపడతారు. నేను చెప్పినట్లుగా మీరు చేస్తే చక్కగా వస్తుందండి. తినాలనిపించినప్పుడల్లా చేసుకోవచ్చు. దానికోసం పక్కా కొలతలతో చేయాలి. ఇది మైదా మైదా ఒక కప్పుకి sugar one and half cup పాకం కోసం, వన్ స్పూన్ బొంబాయి రవ్వ, వన్ స్పూన్ శనగపిండి, కొంచెం బేకింగ్ సోడా లేదా కుకింగ్ సోడా, వన్ స్పూన్ నెయ్యి, ఒక నాలుగైదు ఇలాచీలు లేదా వన్ స్పూన్ ఇలాచీ పౌడర్. ఈ విధంగా కొలతలు తీసుకుని చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇంకెందుకు ఆలస్యం, మొదలెట్టేద్దామా? దానికోసం ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. పాకం కోసం పెట్టుకున్న షుగరు ఇప్పుడు పని లేదు, ముందు పిండి కలుపుకోవాలి. తీసుకున్న మైదా, శనగపిండి, బొంబాయి రవ్వ, కుకింగ్ సోడా లేదా వంట సోడా అంటారు కదా అది కానీ, బేకింగ్ సోడా కానీ కొంచెం ఒక హాఫ్ స్పూన్ అనుకోండి. మొత్తం అన్నీ వేసేసి కొద్దిగా మనం తీసుకున్న వన్ స్పూన్ నెయ్యిలో హాఫ్ స్పూన్ నెయ్యి వేసి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నీట్గా మొత్తం అంతటికీ పట్టేలాగా కలుపుకుని కొద్దిగా ఒక చిటికెడు సాల్ట్ వేసి ఇలా ఉండ నొక్కితే ఉండవ్వాలి. లైట్గా మనకి ముద్దవుతున్నట్టుగా అవ్వాలి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ జాగ్రత్తగా పిండి కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా కలపాలి. గట్టిగా ఉండకూడదు, అలానే మరీ లూజ్గాను ఉండకూడదు. పిండి టెక్స్చర్ చాలా సాఫ్ట్గా వచ్చేలాగా కలపాలి. మొత్తం ఈ పిండి కలపడంలోనే ఉందండి. ఇది పెర్ఫెక్ట్గా వచ్చిందనుకోండి కాజాలు చాలా పెర్ఫెక్ట్గా వస్తాయి. ఇదే మెయిన్ పార్ట్ అన్నమాట. చక్కగా సాఫ్ట్గా కొంచెం ఓపికగా కలుపుకోండి. పిండి మొత్తం అంతా కలిపేసి ముద్ద చేసుకుని చూసారా ఎలా సాఫ్ట్గా ఉందో, అలా ఉండాలి.
దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని దానిపైన ఇందాక మనం ముంచిన నెయ్యి ఉంది కదా, దాన్ని పైన అంతా పట్టే విధంగా దాన్ని మొత్తం నెయ్యితో కవర్ చేయాలన్నమాట. పైన అంతా పట్టించాలి. అలా పట్టించి దీన్ని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక ఫార్టీ మినిట్స్ పక్కన ఉంచేయాలి. ఇది పక్కన ఉంచుకొని ఈ లోపల మనం పాకం ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం గిన్నె పెట్టుకుని మనం ఇందాక తీసుకున్న one and half cup sugar వేసి కొంచెం వాటర్ మునిగేలాగా వేయాలి. ఎక్కువ వేయొద్దండి వాటరు, కొంచెం మాత్రమే మునిగేలాగా వేయండి. మనం తీసుకున్న దానికి నాకైతే త్రీ బౌల్స్ పట్టాయి. పాకం కొద్దిగా వస్తున్నప్పుడు ఇలాచీ పౌడర్ వేసుకోండి. అలాగే వన్ స్పూను నెయ్యి కూడా వేసుకోండి. ఈ పాకం గులాబ్ జామ్ పాకం కన్నా కొంచెం తీగ పాకం రావాలండి. పాకం వచ్చిందో లేదో ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని దాంట్లోకి కొద్దిగా మనం పాకం పోస్తే దారాలు దారాల్లాగా కనిపించాలి. ఆ టెక్స్చర్ వచ్చింది అంటే పాకం రెడీ అయిందని అర్థమవుతుంది. లేత తీగ పాకం అంటారు కదా, అలా వచ్చేలాగా చేయండి. పాకం ముదురు పాకం రానివ్వకండి, గట్టిపడిపోతుంది. పాకం రెడీ అయిన తర్వాత దాంట్లో ఒక్క నిమ్మ చెక్క రసం పిండి వేయండి. అప్పుడు పాకం మనకి గట్టిపడిపోకుండా ఉంటుంది. తర్వాత ముందుగా మనం కలుపుకున్న పిండి తీసుకుని దాన్ని రోల్స్ లాగా చేయండి. నేను చూపిస్తున్న విధంగా ఫాలో అయితే పెర్ఫెక్ట్ కాజాలు తింటారండి మీరు. ఈ విధంగా మధ్యలో గ్యాప్ చేయండి. గ్యాప్ చేసి దాని మధ్యలో లైట్గా మళ్ళీ మైదా పిండిని లైట్గానే పోయండి. చూస్తున్నారు కదా నేను ఏ విధంగా క్లోజ్ చేస్తున్నానో ఆ విధంగా దాన్ని క్లోజ్ చేసేయండి. మళ్ళీ రోల్ చేసేయండి. దాన్ని వన్ ఇంచు మందం వచ్చేలాగా రోల్ చేసుకోండి. సేమ్ అలాగే సెకండ్ పార్ట్ను కూడా చేసేయండి. తర్వాత నైఫ్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకుని దాన్ని వన్ ఇంచు మందంలో కట్ చేసుకోండి. స్టార్టింగ్ పాయింట్ కొంచెం తీసేసి తర్వాత నుంచి వన్ ఇంచు మందంలో కట్ చేసుకోండి.
ఇలా వన్ ఇంచు వన్ ఇంచు చూసుకుంటూ కట్ చేసేసుకోండి. అందాజుగానే కట్ చేసేసుకోవచ్చు. మళ్ళీ చివరి పార్ట్ కూడా తీసేయండి. స్టార్టింగ్ పార్టు చివరి పార్టు సేమ్ అలాగే మొత్తం అన్నీ కట్ చేసేసుకోండి. తర్వాత లైట్గా ఏదైనా రోలర్తో కానీ చపాతీ కర్రతో కానీ లైట్గా ప్రెస్ చేస్తూ వత్తండి. ఎక్కువ వత్తద్దు, గట్టిగా నొక్కి వత్తద్దు, లైట్గా ఒత్తితే సరిపోతుంది. ఇదే విధంగానే మొత్తం అన్నీ కూడా రెడీ చేసేసుకోవచ్చు. నేనైతే ఇంగు డబ్బాతో ఒత్తుతున్నాను, చూసారు కదా. సేమ్ అలాగే మొత్తం అన్నీ ఒత్తేసుకుని ఆయిల్ పెట్టి, ఆయిల్ ఎక్కువ హీట్ అవ్వద్దండి, మీడియం హీట్లోకి రాగానే వేసేయాలి. మొత్తం అంతా కూడా సిమ్లోనే ఆయిల్ ఉంచాలి ఈ ప్రాసెస్ అయ్యేంతవరకు కూడా. ఇలా వేసేసుకోండి. కొంచెంసేపటికి వాటంతట అవే పైకి తేలుతాయి. అలా పైకి తేలినప్పుడు మీరు లైట్గా కలపండి. ముందే మీరు అంతటా మీరు కలపద్దు, అవి పైకి తేలినప్పుడు మాత్రమే కలపండి. వీటిని టూ టైమ్స్ మనం డీప్ ఫ్రై చేయాల్సి ఉంటుంది. ముందు లైట్ బ్రౌన్ షేడ్ వచ్చినప్పుడు తీసేయండి. చూస్తున్నారు కదా కలర్, ఈ ఈ కలర్ వచ్చినప్పుడు తీసేయండి ఫస్ట్ టైం. మళ్ళీ రెండోసారి మళ్ళీ వేయండి. అప్పుడు ఈసారి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించండి. మొత్తం అంతా సిమ్లోనే ప్రాసెస్ అంతా చేయండి. మనకి మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు దాన్ని డీప్ ఫ్రై చేయండి. ఇలా డీప్ ఫ్రై చేసిన దాన్ని తర్వాత తీసి పాకంలో వేయాలి. ఇలా చేస్తేనే కాజాలు మంచి టేస్టీగా వస్తాయి. చూస్తున్నారు కదా, మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చింది కదా. ఇప్పుడు తీసి పాకంలో వేసేయండి. పాకం గిన్నె కూడా పక్కనే పెట్టుకోండి. తీసేసి పాకంలో వేసేయడమే. చక్కగా కాజాలన్నీ రెడీ అయిపోతాయండి. జ్యూసీ జ్యూసీగా వస్తాయి. మూడు నాలుగు రోజుల వరకు కూడా ఏమీ పాడవు, అదే టేస్ట్ మెయింటైన్ అవుతుంది. మొత్తం పాకం అంతా వేసిన కాజాలకి పట్టే విధంగా చేయండి. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టేస్తే పాకం బాగా పీల్చుకుంటాయి కాజాలు. ఆంధ్ర వాళ్ళందరికీ ఎంతో ఇష్టమైన కాకినాడ కాజా, గొట్టం కాజా అంటారుగా, రెడీ అయిపోయిందండి. హ్యాపీగా మీరు అందరికీ సర్వ్ చేసుకోవచ్చు. తిన్న వాళ్ళందరూ ఆహా ఏమి రుచి అనకుండా మాత్రం ఉండరు.
Please like, share, subscribe. Thank you.